వాళ్ళకి చెప్పిండు అన్నమాట.
బయట పెట్టమ్మా. అమ్మయ్య, బయట పెట్టు. జగనన్నకి, మాడికి జగన్కి, మన జగనన్నకి, మా జగనన్న, మన ఏంటో వీడు, మన జగనన్న, మా పులి బిడ్డ. ఎలా అది.
ఎంత నీకు వయసు?
30 కాదు, 42 ఏమో.
మా పులన్న. ఇవులు బయట.
రోడ్డు వేయకుండా ఉంటే వేసినా కదా, కాలు ఎంత మాత్రం తెలియదు నాకు. సరేనా? ఎలక్షన్ అయిపోతే నేను చేస్తా. సరేనమ్మా? సరే, ఒక పని చేయి. నేను పెట్టిస్తా, గుణాత్మని. నేను ఇస్తా. ఫోన్ పెట్టు, మాట్లాడు. పెద్దమ్మా, మర్చిపోవద్దన్నా. ఫ్యాన్ గుర్తుకు వేయాలా? మీరంతా ఏమడిగిందన్నా? ఏమడిగింది? రోడ్డు వేయమని వేసినా లేదా? ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఈసారి చేస్తా, సరేనా? మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలా. వస్తున్నా?
అచ్చా.
వాడు మందే వానికి వస్తారు పార్టీకి.
వాని కల పెడితే ఇంకా కష్టం.
ఏయ్,
అర్థం కదా.
ఏ చిన్నోడా, ఏ చిన్నోడా రే, మన తమ్ముడేదా? మన తమ్ముడు.
ఎవరు తమ్ముడు?
పిలు పిలువన్నీ అడ్డమా, నేనా తీస్తా.
ఏమి
ఏం లేదు, నేను అడిగిపోయా.
ఉంటాడు, ఉంటాడులే, ఉంటాడు.
మీరంతా పట్టుకోవాలా పూర్తిగా ఖాళీ చేయండి జాగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండాలంటే ఆ పక్క కూర్చోండి.
మన వాళ్ళు ఎవరున్నా
అన్న
ఆయన జాయిన్ అయ్యాడు, జాయిన్ అయ్యాడు.
పోనీ పోనీ.
నువ్వు ఇట్లా వచ్చేది చిన్న కిందకు.
ఓకే.
ఎమ్మెల్యే గారు ఒకరే నిలబడుకుంటే మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అర్థం చేసుకోండి. నువ్వు కూడా ఒక మనిషి ఉన్నాను ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యేలన్నా చూడొద్దా? వెనకాల జనాలు అంతా ఏమిటికి? ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి గంట వేస్తాడు, ఆహ్వానిస్తాడు. ఇస్తాడే, నువ్వు కూడా వెనక్కి వచ్చేయి.
కృష్ణారెడ్డి, ఎవరికైనా ఇచ్చేసి రాండి, పక్కకి రాండి.
నరసింహారెడ్డి, మీరే మీ పంచాయతీ వాళ్ళు కాదా? బయట కాదా? భాస్కర్ రెడ్డి, ప్లీజ్ ఇట్లా వచ్చాయి, మీ ఊరోళ్ళే కదా. తెల్లారి సాయంత్రం వరకు మీ ఊరోళ్ళు కదా, చూసుకుని నువ్వు. అని చెప్పనా, వచ్చాయి మీ ఊరో తెల్లారి చూడవా? అందరు చెప్తారు రా నువ్వు.
రాలేదా?
కనీసం ఎమ్మెల్యే గారు
బయలుదేరా సార్, రాదా?
వచ్చారు.
వచ్చారు.
నువ్వు ఏమి ఇచ్చేద్దాం ఉండు.
ఆయన కూర్చో కూర్చో.
యో గోవిందప్ప
సర్పంచ్ నువ్వు మధ్యలో కూర్చోయ్యా.
ఆసనానా నువ్వు చెప్పింది?
అదే ఆడబెడతా.
కోళ్ళు
అయిందా?
బ్యాక్ వచ్చి అందరూ
ఉండు, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం. ఫోటోలు వేయమంటాలే. ఒక ఈయనకు ఒక మూసు.
ఎంపీపీ సార్
యో, నువ్వు కూడా అడిగి పో గడ్డప్ప, అడిగి పో. సార్ బాగా చూసుకోండి లాస్ట్ సార్.
ఈరోజు నాగిరెడ్డిపల్లి పంచాయతీ మంది కుటుంబాలు ఈ రోజు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి ఆవరణంలో ఎమ్మెల్యే వెంకటగౌడ సమక్షంలో వైఎస్ఆర్సీపీ వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం,
కొంచెం.
వెంకటరావు నాయకత్వం, వెంకటరావు నాయకత్వం, జై జగన్.
చాలా సంతోషంగా ఉంది. నువ్వు మాట్లాడుతున్నా. మీరంతా 13వ తేదీ నాడు వెంకటగౌడికి ఓటేసేది సిద్ధమా? యుద్ధానికి సిద్ధమా? నేను ఒక మాట చెప్తున్నా, మీరంతా యుద్ధానికి సిద్ధమా? ఈ సమావేశాన్ని ఉద్దేశించి అన్న నాలుగు మాటలు మాట్లాడాలని చెప్పేసి అన్నని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన సలహాలు ఇమ్మని చెప్పి కోరుకుంటున్నా.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, నచ్చి మెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మీకు నేను మీ బిడ్డ మాదిరి ఉంటా, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ చిన్న పని వచ్చినా
మంచి మాట.
మీరు పిలిస్తే ఒక గంటలో మీ ఊర్లో ఉంటా. మీరందరూ కూడా జరగబోయే 13వ తేదీ ఎన్నికలకి అందరూ కూడా ఈ 10 రోజులు కష్టపడి మళ్ళీ పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండా ఎగరేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆలస్యం అయిపోయింది, చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి నేను తొందరగా బయలుదేరుతా ఉన్నా. ఖచ్చితంగా మిమ్మల్ని అంతా కూడా వచ్చి కలుస్తా. మీరందరూ కూడా కలిసికట్టుగా సార్, సర్లే. అందరూ కలిసికట్టుగా పనిచేసి, కలిసికట్టుగా మీరందరూ కూడా పనిచేసి ఇక్కడ గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, జగన్ కే జై, జై జై జగన్, జై జగన్.
వద్దులే నాయన.
వాళ్ళు ఎందుకులే?
ముందర నీ ఫోటో మొగాలు వస్తాయి.
మళ్ళీ.
అయిందా?
అయిపోయింది, అయిపోయింది.
తండ్రితో సమానం, తండ్రితో సమానం.
అయిందా? సరిపోయిందా? సీనా?
No no.
సీనా వచ్చిందా?
సార్, ఒక సెకండ్. Okay sir.
అవును, అట్లే ఉండు. నవ్వుతే కదా అంతా ఏది ఉమ్మని ఉన్నారు.
నవ్వన్నా వేసుకోండి ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చి ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి మంచి జరిగింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి. ప్రతి కుటుంబానికి కూడా అదేవిధంగా మన నియోజకవర్గంలో 90,000 కుటుంబాలు ఉంటే ప్రతి కుటుంబానికి కూడా ఏదో ఒక రూపంలో ఏదైతే నవరత్నాలు పెట్టినాడో దాంట్లో ఏదో ఒక రూపం, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, అనేక రకాల పథకాల ద్వారా అందరికీ మంచి జరిగింది.
ఏయ్ పురుషోత్తం
మన ఊర్లో దాదాపు ఎన్ని ఇళ్ళు కట్టినాము ఈ 5 ఏళ్ళు మీకు తెలుసు. ఈ 5 ఏళ్ళలో కరోనా వచ్చి 2.5 సంవత్సరము వాస్తవం మాట్లాడుకోవాలంటే పెండ్లాం మొగుడు కూడా మాట్లాడుకోకుండా అయిపోయింది. నిజమా కదా? 2.5 సంవత్సరం అగసాట్లు పడినాం. అన్ని అగసాట్లు పడినా మీ ఊరికి రోడ్డు లేదు. నేను ఎమ్మెల్యే కాకముందు వచ్చినప్పుడు మీరు చెప్పింది ఏమంటే, ఆయమ్మ గారు అందరూ సాలు కోపం అందరూ ఆయమ్మ గారు చెప్తారు రోడ్డు వేయలేదు ఏమి లే అని.
ఉండరా గమ్మున.
ఏమ్మా అంటారు కదా, మీరు ఓట్లు వేసిన దానివల్ల మీ ఊరికి రోడ్డు వేసినాం లేదా? ఇప్పుడు నేనే వేయాల, నాకన్నా ఎంత ముందు మంత్రులు ఉండ్రి, ఎమ్మెల్యేలు ఉండ్రి, ఎందుకు వేయకూడదు? చేయాలా, మంచి జరగల్లా, ప్రజలకు మంచి చేయాలా అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఓట్లు వేసుకొని పోయి 5 ఏళ్ళకి ఒకసారి మళ్ళీ ఓట్లు ఏమారిచ్చేదానికి వచ్చే వాళ్ళు ఎందుకు వేస్తారు చెప్పండి? నిజమా కాదని చెప్తాను. అది నేను ఎమ్మెల్యే
ఆయన కాదు ఎమ్మెల్యే.
కాకముందు మీ ఊరికి వచ్చినా, ఎమ్మెల్యే అయినాక కూడా ప్రతి ఇంటికి వచ్చినా లేదా? ఊరికి వచ్చినా ఎవరు ఏం చెప్తే ఆ పనులు చేసి పెట్టినాము, రోడ్డుతో పాటు అన్ని సౌకర్యాలు చేసినాము. అదేవిధంగా ఎప్పుడు మీతో ఉంటా ఒక అన్నదమ్ముడు మాదిరి గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న చిన్న పొరపచ్చులు వచ్చా బైరెడ్డి ఏమో అనా, పెద్ద అయిపోయేమో అనా, చిన్న అయిపోయేమో అనా అని ఏదైనా సమస్య ఉంటే కూడా నేరుగా నాకు చెప్తే నేనే వస్తా. ఇట్లే కూర్చుందాం, ఇటు కూర్చొని సమస్య ఉంటే పరిష్కరించుకుందాం. ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇప్పుడు ఎట్లయితే ఎంత సంతోషంగా ఉండారో జీవితాంతం ఇట్లే కలిసి ఉందాం. నేను చెప్పేది సమస్య అనేవి ఒక తల్లి తండ్రికి పుట్టిన నలుగురు బిడ్డలు ఉంటే నలుగురికి 4 రకాల సమస్యలు ఉంటాయి. అట్లా మంది పెద్ద కుటుంబం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఎవరు మనసులో పెట్టుకోకుండా నాకు చెప్తే దాన్ని నేను పరిష్కారం చేస్తాను.
అవి నీకు తెలుసు కదా.
అర్థమైంది చెప్పిందే? కాబట్టి ఎవరైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని నమ్మి వచ్చినారో మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత మాది. మేముంటాం. మీరు అర్ధరాత్రి సమస్య అంటే కూడా ఒక గంట లేదా మహా అంటే 2 గంటల సేపులో మీ ముందర ఉంటా, గుర్తుపెట్టుకో.
రూములారా.
కాబట్టి మీరందరూ కూడా 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించాల. ఇప్పుడు కండవా కప్పుకొని గుమ్మ ఇంట్లో ఉంటే కాదు, మీ బంధువులు ఏడాడు ఉన్నారు, మీకు చుట్టాలు ఏడాడు ఉన్నారు, ఆ ఊర్లకు పోయి తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఉండే వాళ్ళకి అందరికీ చెప్పి ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా అన్ని ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించినప్పుడే మనం మంచి మెజారిటీతో గెలుస్తాం. రేపు మళ్ళీ జగనన్న దగ్గర పోయి, అన్న, మా నియోజకవర్గానికి ఇది కావాలా, చౌడిరెడ్డిపల్లికి ఇది కావాలా, ఆయన ఎవరో మాకు కాలువ కావాలా అడిగా. కాలువ అదేముంది, ఇంత పెద్ద రోడ్డు వేసిన కాలువ వేయాలంటే ఎన్ని నెలలు పడుతుందా? 2 నెలలు వేసిస్తాను తల్లి అని చెప్తే, అట్లా మీరందరూ ఉంటే నాకే ఒక ధైర్యం, నేను సీఎం దగ్గర పోయి మాట్లాడతా, అన్నా మాకు ఇది కావాలా అని. కాబట్టి మీరు ఎవరు కూడా ఏది మనసులో పెట్టుకోకుండా ఏదన్నా వచ్చినప్పుడు సమస్య కానీ లేదో అభివృద్ధి పరంగా ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మీరు చెప్తే ఖచ్చితంగా నేను ముందుండి చేయిస్తా. అందరూ కూడా కలిసిమెలిసి ఉందాం, ధైర్యంగా ఉండండి అని కూడా తెలియజేస్తూ, మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చి ప్రలోభాలు పెడితే దయచేసి లొంగొద్దని కూడా మీకు తెలియజేస్తా ఉంటాను. సరేనా? అందరికీ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అందరూ ఏర్పాటు చేసిన అందరికీ కూడా మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏం బాబు రెడ్డి అందరూ చెప్పితే ఏమన్నా ఉండే 10 రోజులు కాదు మళ్ళీ.
ఉండు, ఉండు, ఉండు.
ఓకేనా? ఏం తల్లి?
మన ఎలక్షన్ లో
సరే.